Hello everyone, welcome to kitchen and rangoli. ఈరోజు వీడియోలో కాకరకాయ కారంని టేస్టీ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ కాకరకాయ కారం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నన్ను నమ్మి ఇలా చేశారంటే కనుక అన్నంలో కలుపుకోకుండానే ఇలా ఒట్టిదే తినేసేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇలా చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా కాకరకాయ కారంని ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. కాకరకాయ కారం చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక అరకిలో వరకు బారుగా ఉండే కాకరకాయలు తీసుకుని దానికి పైనుండే చెక్కు నీట్గా క్లీన్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా చక్రాల్లా కట్ చేసుకుని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు నూనె తీసుకుని నూనె అనేది బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఇలా టూ బ్యాచెస్గా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక బ్యాచ్ వేసి ఇలా ఫ్రై అవుతుండగా వేరొక చిన్న బాండి తీసుకుని దాంట్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పల్లీలు వేసుకుని వేరొక బర్నర్ మీద ఆ పల్లీలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సైమల్టేనియస్గా పల్లీలు అటు కాకరకాయలు కూడా ఫ్రై చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. ఈ కాకరకాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నూనె ఏమీ పడకుండా ఇలా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇప్పుడు ఇదే నూనెలో సెకండ్ బ్యాచ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇందాక మనం సగం ముక్కలే వేసుకున్నాం కదా, మిగతా సగం ముక్కలు ఇప్పుడు వేసేసుకుని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వీటిని మరీ నల్లగా మార్చేయకుండా కొంచెం ఎర్రగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతున్నప్పుడు ఒక పది రెమ్మల వరకు కరివేపాకు తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా ఈ నూనెలోనే వేసేసుకుని కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. రెండు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఈ ముక్కలు, ఈ కరివేపాకు ఇవన్నీ ముందుగా మనం కాకరకాయ ముక్కలు తీసుకున్న బౌల్లోకి వేసేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం వేయించుకున్న పల్లీలు ఒక మూడు టీ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే దీంట్లో కొంచెం చింతపండు వేసుకోండి, మరీ ఎక్కువ వేయకండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి ఇవన్నీ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ముక్కల్లోకి ఈ మిశ్రమం మొత్తం వేసేసేయండి. వేసేసి ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు రుచికి సరిపడినంత చూసి వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా చేత్తో ఇలా బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇది కారము ఈ kakarakaya ముక్కలు, కరివేపాకు ఇవన్నీ ఇలా బాగా ఫ్రెష్ చేస్తూ కలుపుకున్నారంటే కనుక kakarakaya karam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత కలుపుకుంటే అంత టేస్ట్ అండి. ఇలా బాగా కలుపుకుని ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకున్నారంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా తినేసేయచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kakarakaya karam అనేది రెడీ అయ్యింది. ఈ kakarakaya కారంని ఇలా చేసుకుని ఇలా వేడివేడిగా రైస్ వండుకుని రైస్లోకి kakarakaya karam వేసుకుని తిన్నారంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. చూసారు కదా kakarakaya కారంని ఎలా చేసుకోవాలో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.